కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ వి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విద్యార్థులు, కళాశాల అధ్యాపకులు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు ఘనస్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. జూనియర్ కళాశాల లోపల సిమెంట్ రోడ్డు వేయించడానికి నిధులు కేటాయిస్తున్నానని, మీరు కోరినట్టుగా కళాశాల ప్రాంగణంలో ఆడిటోరియం ఎంపీపీ అత్తులూరి నాగబాబు వారి తండ్రి పేరిట నిర్మిస్తానని హామీ ఇచ్చారని, ఆడిటోరియం కూడా తొందరలోనే ఏర్పాటు చేస్తామని అన్నారు. మీరు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో MPP Attuluri Nagababu, SVS Appalaraju, Marisetti Bhadram, Kotha Kondababu, Adapa Bharat Babu, Manga Routhu Ramakrishna, high school head master AVS Rangarao, principal V Srinivasarao, incharge principal CH Rambabu, అధ్యాపకులు MVS Subbalakshmi, PVS Prasadarao, S Simhachalam, junior కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా కన్న తల్లికి మంగళారతులు, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతున్నారు, పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. అమరా
బజ్జీలు ఈగింటి సాంబార్.
ఎమ్మెల్యే ఒకసారి చూడండి సార్.
సాంబార్ మళ్ళీ చేసుకోండి అమ్మా.
ఎమ్మెల్యే
మళ్ళీ సాంబార్.
శ్రీమతి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కళాశాల కార్యక్రమాన్ని నిర్వహించడానికి కళాశాల ప్రిన్సిపల్ గారు అయినటువంటి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి శ్రీమతి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి ప్రారంభించడానికి విచ్చేసినటువంటి జగ్గం
గ్రౌండ్ని తినేయకుండా డయాస్ని వీలున్నంత వరకు వెనక్కి జరిపి డయాస్ నిర్మాణం చేయండి. ఆ నిర్మాణం చేసే దాతను మీకు ఇప్పుడు ఇక్కడే అప్పచెప్తున్నాను. 10-15 రోజుల్లోనే ఆ డయాస్ను తయారు చేసేస్తాడు మా తమ్ముడు నాగబాబు గారు. ఇటీవలే వాళ్ళ తండ్రి గారు పరమపదించారు. ఆయన పేరు మీద పెట్టమని చెప్పేసి నేను కోరుతున్నాను ప్రత్యేకంగా. అలాగే నా బాధ్యత, నేనేం జేబులో డబ్బులు తీయక్కర్లా, లేవు కూడా. ఇక్కడి నుంచి మనకు ఆ రోడ్డు దగ్గర నుంచి ఈ రోడ్డును కంపల్సరీ మనం సిమెంట్ రోడ్డుగా వేసుకోవాలి. గతంలోనే అడిగారు. దాన్ని ఈ వారంలోనే సిమెంట్ రోడ్డుగా నిర్మాణం చేయడానికి కార్యోన్ముఖులు అవుతారు. ఈ ఇద్దరు కూడా బాధ్యత తీసుకుంటారు. వారంలో మొదలుపెట్టకపోతే నెలయండి. ఏ నిధులు రెడీగా ఉన్నాయి, నిధులకు కొరత లేదు. ఇక్కడ తెచ్చి మార్చి పెట్టుకోవడం అది, దాన్ని కూడా పూర్తిగా వేసేస్తారని చెప్పేసి చెప్తూ, ఇక ఏదైనా మనకి ప్లే గ్రౌండ్స్ కానీ కోర్టులు కానీ వేసుకోవాలనుకున్నట్టయితే దానికి కావాల్సినటువంటి అవసరాలు కూడా సమకూర్చడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం. మీరు ఏ గేమ్స్ ఇక్కడ ఇంట్రెస్ట్గా ఆడుతున్నారో ఆ గేమ్స్ సరిపడేటటువంటి ప్లే గ్రౌండ్ మన దగ్గర ఉన్న దాంట్లో ఉన్నంతట్లో సరిపెట్టుకుని చేసుకోవడానికి మీరు కార్యోన్ముఖులైతే వాటిని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి ఇవన్నీ మీకు ఇచ్చేటప్పుడు మీరు మాకు ఇచ్చేదేంటి? మంచి ఉన్నతమైనటువంటి చదువునివ్వాలి. రేపు రిజల్ట్ ఇందాక చూశాను, 83% పాస్ అయ్యారు ఇక్కడ లాస్ట్ ఇయర్. 67%, 62% ఫస్ట్ క్లాస్లో వచ్చారు. Very happy. దాన్ని పెంచాలి రేపు.
ఇంక దగ్గరకు వచ్చేసింది, మీకు 2-3 నెలలు ఉన్నట్టుంది క్లోజింగ్. కాబట్టి నిన్నటి కంట అని చెప్పేస్తాను మనం చేసుకుంటాం. అంతేగాని జ్యోతుల నెహ్రూ పేరు పెట్టేసుకోవచ్చు, చంద్రబాబు నాయుడు పేరు పెట్టచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పేరు పెట్టచ్చు, మీరు అంతా తప్పట్లు కొట్టేస్తారు అప్పుడు. కానీ వాళ్ళకి పెట్టాల్సినటువంటి రోజులు వస్తాయి. వాళ్ళు మంచి కానీ ఉండి ఆ పథకానికి ఆ అవసరం ఉంటే పెట్టుకోవడంలో తప్పులేదు. గత ప్రభుత్వంలో చూడండి ఏం చేశారో నాకైతే తెలియదు. నేనైతే చాలా చేరువుగా పనిచేశాను ఆయనకి. ఆయన్ని అవసరం అనుకుంటే నియంత్రించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆగు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి. కానీ పేరు పెట్టుకునేటటువంటి విధానం మాత్రం ఆయన దగ్గర ఎక్కడా నాకు కనిపించలే. కానీ అన్ని పథకాలకి ఆయన పేరే. దానివల్ల మనం చెప్పుకోవడానికి ఏమి ఉండదు. అటువంటి విధానం కాకుండా ఈ కార్యక్రమానికి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం మనం ప్రారంభించుకునేటప్పుడు ఎందరో మహనీయులు ఉన్నారు ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశంలో కానీ. ప్రాణార్పణ చేసి, రక్తార్పణ చేసి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు తీసుకొచ్చి ఇవాళ ఈ దేశానికి త్యాగం చేసినటువంటి త్యాగ నిరతి పరులు కాటన్ మహాశయుడు ఉన్నాడు. చూడండి, 10 లక్షల ఎకరాలకి సాంకేతిక పరమైనటువంటి సరి అయినటువంటి అవగాహన కానీ అవసరం కానీ లేనటువంటి పరిస్థితుల్లో 10 లక్షల ఎకరాలకు ఎక్కడా కూడా తీసుకోకుండా నీరుని పంపించగలిగేటటువంటి తన మహా ఆలోచనతోటి ఆయన ఉభయ గోదావరి జిల్లాల్లో సస్యశ్యామలం చేశాడు. ఇవాళ కాటన్ బ్యారేజ్ అని పెట్టుకున్నాం, అది కరెక్ట్. ఎక్కడో విదేశంలో పుట్టిన మన దేశంలో ప్రజలకి ఆహారాన్ని అందించేటటువంటి వనరులు సమకూర్చినటువంటి మహనీయుడిగా కాటన్ మహాశయుడి పేరు పెట్టుకోవడం జరిగింది. ఇవాళకి ఆయన జన్మదినాన్ని చేసుకుంటాం, అలాగే ఆయన వర్ధంతిని చేసుకుంటాం. ఆయన నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టును గుర్తుకు తెచ్చుకోవడం కోసం ప్రాజెక్ట్ నిర్మాణం రోజును కూడా ఒక పండగ కార్యక్రమంగా తీసుకుని చేసుకుంటాం.
ఇవన్నీ ఏంటంటే భవిష్యత్తులో ఎదగాల్సిన వాళ్ళు, ప్రయోజకులు కావాల్సిన వాళ్ళు, వేదికలు అలంకరించినటువంటి పెద్దలకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే విద్యార్థిని విద్యార్థులారా, మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు అందిస్తున్నాను. ఈరోజు ఇది విద్యార్థుల యొక్క జీవితంలో పండగ రోజు అని ఎందుకంటున్నానంటే, ఒక మంచి ప్రోగ్రామ్ అని గతం నుంచి మనకి ఈ మిడ్ డే మీల్స్ అన్నది ఒక సెక్షన్ వరకే ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. అది 10thకి తెచ్చారు. 10th నుంచి ఇవాళ ఈ నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రధానంగా దీన్ని పవన్ కళ్యాణ్ గారి ఆలోచన నుంచి వచ్చింది. ముఖ్యంగా ఖచ్చితంగా జూనియర్ కాలేజీల్లో కూడా ఈ మిడ్ డే మీల్స్ని ప్రారంభించాలి. ప్రారంభించడం ఒక ఎత్తు, దానికి పేరు పెట్టడం. ఇంచుమించులో నాకు తెలిసిన చాలా మందికి ఈ డొక్కా సీతమ్మ గారంటే ఎవరో తెలియకపోవచ్చు. ఎప్పుడో బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఉన్నప్పుడు ఆమె గోదావరి లంక దాటేటటువంటి ఆ పడవలు వెళ్ళిపోయిన తర్వాత మిగిలిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఆశ్రయం ఇవ్వడమే కాకుండా భోజనం కూడా కడుపు నిండా పెట్టి మళ్ళీ ఉదయం వాళ్ళు వెళ్ళిపోయే వరకు కూడా వాళ్ళకి సపర్యలు చేసేటటువంటి పరిస్థితి ఉండేది. ఇది గన్నవరం, రాజోలు, రేవులో జరిగేటటువంటి ప్రక్రియ. ఆ మహాతల్లి యొక్క పేరు ఇవాళ ఈ మధ్యాహ్న భోజన పథకానికి పెట్టుకోవడం ఇది ఒక మీ జూనియర్ కాలేజీ స్టూడెంట్స్కే కాదు, మొత్తం టోటల్గా మధ్యాహ్న భోజన పథకానికి ప్రభుత్వం నిర్వహించేటటువంటి పథకానికి ఆవిడ యొక్క పేరుని వాళ్ళు నామకరణం చేసుకున్నాం. ఎందుకంటే మనం భుజించేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు కానీ ఒక దాతృత్వం కలిగేటటువంటి వ్యక్తి యొక్క నామకరణాన్ని ఆ పథకానికి మనం పెట్టుకోగలిగినట్టయితే అది మనలో కూడా అలవాటయ్యే పరిస్థితి.
అటువంటి ఆలోచనతో ఈరోజు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకు ఈ పథకానికి నామకరణం చేయడం జరిగింది. అంటే మీలో చర్చించుకుంటారు, ఎవరు ఈ డొక్కా సీతమ్మ, ఏంటి ఆవిడ ఏం చేసేది, ఇలా ఒక్కొక్క సభలో ఒక్కొక్క చెప్పుకునేటటువంటి విధానంతో మీకు పూర్తి అవగాహన వచ్చి ఆ దాతృత్వం అనేటటువంటి విధానం మనలో కూడా ప్రవేశిస్తుంది. మనం కూడా రేపు పెద్ద అయిన తర్వాత స్వతంత్రులయ్యాక మీరు కూడా ఆ రకంగా ఆవిడ ఏ సేవా నిరతతో పనిచేసిందో అదే రకమైనటువంటి సేవా నిరతను వీలున్నంత వరకు చేయడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాని ద్వారా సమాజానికి మంచి జరిగేటటువంటి పరిస్థితి. ఆ ఆలోచనతో ఈ పథకాన్ని